ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ భగవద్గీత గీతా ధ్యాన శ్లోకము. పార్థాయ ప్రతిబోధితాం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీ మష్టాదశాధ్యాయిని మంబత్వామనుసంధామి భగవద్గీతే భవద్వేషిణీం భగవద్గీతే భవద్వేషిణీం. ఈ గీత మనకి ఏ విధంగా ఉపయోగపడుతుందో కొద్దిగా చర్చ చేసుకుంటాం. ఇక్కడ భగవద్గీతే భవద్వేషిణి, నా భవరోగాన్ని నశింపజేయు తల్లి, ఓ భగవద్గీత మాత, నా భవరోగాన్ని తగ్గింపజేయు అని ఇక్కడ ఆ పార్థుని నెపమున ఆ భగవంతుడైనటువంటి స్వయంగా శ్రీకృష్ణుడు పార్థుని నెపముని ఈ భగవద్గీత మనందరికీ బోధించేసిండు. దీన్ని వ్యాసుడు మహాభారత మధ్యంలో రచించి ఉంచేసిండు. ఇది మన యొక్క ఇది అద్వైతామృత వర్షం. ఈ అద్వైతం యొక్క ప్రతిపాదన సిద్ధాంతాన్ని పూర్తి ప్రతిపాదన చేయగలుగుద్ది. అయితే మన భవరోగాన్ని కూడా నశింపజేయగలుగుద్ది. అద్వైతం అంటేనే భవరోగం నశించడం. అంటే అద్వైతం అంటే ఏంది, మనం ఏ విధంగా చూపించుకోవాలి, ఏ ఏంది అంటే జీ జీవ శివ ఏకు హరి ఆత్మ జీవ శివు సమ వాయాత దుర్గమా నాగాలి మన జ్ఞానేశ్వర మహారాజు రాస్తాడు. ఏక హరి ఆత్మ జీవ శివు సమ వాయాత దుర్గమా నాగాలి మన, ఈ విధంగా జ్ఞానేశ్వర మహారాజు చేసిండు. అంటే ఏమ ఏంది అని అంటే ఈ జీవశివుడు ఒకటే, ఈ రెండు అన్నది ఏమీ లేదు. అతని యొక్క మమై వంశో జీవలోకే జీవభూత సనాతన, ఈ విధంగా మనము ఇక్కడ భూమి మీద జీవరూపంలో అంటే మన ఎట్లా అంటే ద్వైత దృష్టితోటి మనం నేను వేరు అన్నటువంటి, నేను శంకరయ్యను, నేను ఫలానా అన్నటువంటి మన భావనలో ఇదంతా ఏమీ లేదు. నువ్వు ఆ భగవంతుని వంశీ, మమై వంశో జీవలోకే జీవభూత సనాతన, సనాతనం నుంచి వెళ్ళి మనము ఈ విధంగా ఉండము, మనము ఆ భగవంతుని చేరవలసిన అవసరం ఉంటుంది అని ఈ భగవద్గీత మనకు బోధిస్తుంది. మన అద్వైతం యొక్క సిద్ధాంతాన్ని పూర్తి ప్రతిపాదించిన గ్రంథం అవుతుంది చేత దీనికి ఏంది అని అంటే అందరికీ ఏ విధంగా జయంతి ఉంటుందో ఆ విధంగా గీతా జయంతి కూడా జరుపుకోవాల్సిన అవసరం ఉంది. ఏ విధంగా దానికి ఆ భాగ్యం ఉంది. మానవ మనిషికి ఎట్లయితే రాముడు అవతరించాడు అతని జయంతి జరుగుతుంది, శంకరుడు అవతరించాడు, కృష్ణుడు అవతరించాడు, వాళ్ళ యొక్క జయంతులు జరుగుతున్నాయి. ఈ భగవద్గీత ఒక పుస్తకమైనా కానీ అది ఒక భగవద్గీత ఒక జగన్మాతగా అవతార అవతారం తీసుకున్నది. అది ఎన్నడూ ఇదే మార్గశిర శుద్ధ ఏకాదశి ఎన్నడూ సోమవారం నాడు వస్తుంది. అయితే ఈ ఇటువంటి భాగ్యాన్ని కూడా గీత కలిగి ఉన్నది అన్నట్టు ఈ సందర్భంగా మనకు ఒకటి తెలుసుకోవాల్సిన విషయం ఇది. అయితే ఈ సందర్భంగా మనం ఏం చేయాలి? ఇప్పుడు ఈ వీడియో అంతా చేసడానికి కూడా కారణం అదే. అంటే వస్తుంది గీతా జయంతి. గీతా జయంతి నాడు మనము అంటే ఎట్లా ఉంటాయంటే ఇవి జయంతి ఏదన్నా వస్తే, ఉత్సవాలు ఏదన్నా వస్తాయంటే మనకు ఉత్సాహాన్ని కలిగించి, ఆనందాన్ని కలిగించి, అంటే పరమ వైభవ స్థితికి స్థితికి తీసుకుపోయి మనకు అధిక లాభం. అంటే ఎట్లా అధిక లాభము? ఎందుకు ఉదాహరణకు అనుకో, గీతా జయంతినప్పుడు మనకు ఆ గీతా జయంతి వచ్చేసింది, భగవద్గీత చదువుకోవాలి, మనము ఎక్కువ ధ్యానం మీద ధ్యానం ఉంటుంది, ఎక్కువ దాని మీద మందితో చర్చ చేస్తుంటాము. ఈ విధంగా మనం చేసిన ద్వారా ఏమైంది అని అంటే మనకు ఎక్కువ ఎక్కువ పుణ్యం వస్తుంది. అందు గురించి గీతా జయంతి వస్తుంది కాబట్టి మనం నలుగురితోటి చేస్తాం, పది మందితోటి చేస్తాం, వందల మందిని కలుస్తుంటాం, సామూహికంగా ప్రార్థనలు చేస్తుంటాం. గీతా జయంతి పండుగ మన కృష్ణుని పూజ చేస్తాము, తర్వాత భగవద్గీత పూజ చేస్తుంటాము, మహారా సాధు సంతుల పూజ చేస్తుంటాము. ఈ విధంగా చాలా పుణ్యం ఎక్కువ వస్తుంది. అందు గురించి గీతా జయంతికి ఈ పుణ్యం లాభాన్ని మనమందరం కూడా తీసుకోవాలి. అయితే అందు గురించి ఏంది అని అంటే మనం కూడా ఏం చేయాలంటే గీతా జయంతి సందర్భంగా అందరికీ సూచనలు ఇవ్వాలి. గీతా జయంతి వస్తుంది సోమవారం నాడు ఒక్కడ కూర్చుంటాము, అందరూ సామూహికంగా భగవద్గీత చదువుతాము, పిల్లలతో చదివించుకున్నాము, పిల్లలకు చదువు నేర్పుదాము. ఇంకొకసారి నేను ఒక్కొక్కసారి చెప్తా ఉంటా సాధారణంగా ఇప్పుడు ఈ పిల్లలు మనకు మనము మన యొక్క గీత భాగవతము, తర్వాత హనుమాన్ చాలీస, హరిపాఠము, తర్వాత పోతే మనం భజగోవిందము, ఈ విధంగా చదవకపోవడానికి కారణం ఏంటి అంటే మనతోటి మనం గుడికి పిల్లలను తీసుకుపోము. వాస్తవంగా చెప్పాలంటే మనం ద్రోహం చేస్తున్నాం, మన పిల్లలకు మనమే ద్రోహం చేస్తున్నాం. ఈ సందర్భంగా మీరు గమనించాలి. ఈ మాట చెప్పకూడదు ఈరోజు నేను, అయినా కానీ చెప్తున్నా. ఎందుకు అనంటే వేరే మతస్థులు అందరూ వాళ్ళ పిల్లలను తీసుకుపోతారు, వాళ్ళు తెల్లారులేస్తే వాళ్ళ ధర్మ గ్రంథాలు చదివిస్తారు, అన్నీ చేస్తుంటారు. మరి మనం ఎందుకు వాళ్ళకు భగవద్గీత చదివిస్తలేము, హనుమాన్ చాలీస నేర్పిస్తలేము, గుడికి తీసుకుపోతలేము, సత్సంగాలకు తీసుకుపోతలేము? ఇవన్నీ కారణాలు కావు మనకు. అయితే మన ధర్మం మనం పాటించుకుంటే మనకు రేపు భవిష్యత్తులో కూడా ఒకటేంటంటే భగవంతుడి అద్వై ఇది ఈ అద్వైత సిద్ధాంతం ఇది మనది. అంటే మనం ఏంది అని అంటే మనం అద్వైత సిద్ధాంతాన్ని పాటించ మనకు అద్వైత సిద్ధాంతం ద్వారా సుఖం దొరుకుద్ది, ఈ భవరోగాన్ని నశింపజేస్తుంది.
మళ్ళీ మనం ఏం చే ఏమైతుంది, మనది మనం నేర్పుకోలేము. ఈ భవరోగం నశించది. ముసలితనం వచ్చేసిందట. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే కలుస్తారే కృపయా పారే పాయి మురారే అని పాటలు పాడి ఏడుస్తే ఏమత్తది? మన ముసలోళ్ళైనాక మనకి ఏమి అన్నీ అవే దుఃఖాలే అతికొస్తుంటాయి. అందు గురించి ఏంది అంటే మన పిల్లలకు మనం నేర్పుకోవాలి, మన ధర్మం గురించి మనం బోధించుకోవాలి, భగవద్గీత చెప్పాలి. తుకారాం మహారాజ్ చెప్పిండు, ఎవరైతే గీతా భాగవతం చదువుతారో అటువంటి పిల్లలు సాత్వికులు సాత్వికులు ఆ సాత్వికులకు మొక్కుతానని తుకారాం మహారాజ్ చెప్పిండు. ఎవరి పిల్లలు వాళ్ళను సాత్వికులు గీతా భాగవత చదివే పిల్లలు మన కడుపులో పుడితే మనము మనకే తుకారాం మహారాజ్ దండం పెడతా అన్నాడు. అందు గురించి ఏంది అని అంటే మనము గీత నేర్పాలి, భాగవతం నేర్పాలి, చదివింపియాలి చదివింపియాలి, ఈ విధంగా గుడికి తీసుకుపోవాలి, ఈ విధంగా గీతా జయంతి చేయాలి. ఇది ఏంది అని అంటే మనము ఈ ఒక జ్ఞాపకం చేస్తున్నాను గీతా జయంతి గురించి జ్ఞాపకం. సోమవారం నాడు గీతా జయంతి ఉంది. మనం అందరము ఈ సందేశాన్ని తీసుకొని ఈ ఇప్పటి నుంచి వెళ్ళి మనం సంకల్పం చేసుకొని భగవద్గీత రోజు నిత్యనియమం పారాయణం చేయాలి, హనుమాన్ చాలీసా పారాయణం చేయాలి. తర్వాత మనము ఈ గీ హరిపాఠం చదువుకోవాలి, గుడికి తీసుకెళ్ళాలి, మన పిల్లలకు మనం బాగుండాలి. అందరం ఐక్యంగా ఉంటేనే దేశం ధర్మం మనకు ఉంటుంది. మళ్ళీ ఏంది అంటే భవరోగం పోతుంది. ఈ భవరోగం భవరోగం అని చెప్తుండ్రు మీరు. ఈ భవరోగం ఏంటిది అంటే ఏ జన్మ మృత్యు జరా వ్యాధి దుఃఖ దోషానుదర్శనం. భవరోగం పుట్టుని పుట్టడమే ఒక రోగం మనకు. అంటే జన్మ వచ్చింది అంటే భవరో భవ అంటే పుట్టుట, పుట్టుక పుట్టుకనే ఒక రోగం, భవరోగం అంటారు దాన్ని. అది ఆ పుట్టుక రోగం అనేది నశించిపోతుంది, మనం భగవంతుడు స్వరూపులం అయిపోతాం. ఇది అద్వైత సిద్ధాంతం. అంటే భగవత్ స్వరూపులు అవుతాం, ఇచ్ఛామరణం మోక్షమరణం ఆనందం తుకారాం మహారాజు అవతార పురుషులం అయిపోతాం. అంత సుఖం మనం ప్రాప్తం చేయగలుగుతాం. అయితే ఏంది అనేది దానికి మనం భగవద్గీత నేర్చుకోవాలి, చదవాలి, నేర్చుకోవాలి, పిల్లలకు నేర్పుకోవాలి. ముంగట ముంగట కార్య కార్యక్రమాన్ని తుకారాం మహారాజు అవతారం వచ్చిండు, శంకరాచార్యుడు అవతారం వచ్చిండు, జ్ఞానేశ్వర అవతారం, ఎందుకైతే దానికి ఏమన్నా అవసరమా? మనందరం నేర్పడానికి వచ్చారు కదా. మరి నేర్పడానికి వచ్చినప్పుడు ఇక వాళ్ళ పని అయినా మనం కూడా చేయొద్దా? ఆ విధంగా మనం కూడా చేయాలి కదా. మనం కూడా ముందుకు పోవాలంటే ఆ విధంగా మన మనకు సుఖం రావాలి, ఆనందం రావాలంటే మనం కూడా అవన్నీ చేయాలి. అందు గురించి ఏంది అని అంటే మనం ఈ గీతా జయంతి సందర్భంగా అందరము ఈ గీతా జయంతి మంచిగా జరుపుకుంటానికి అంటే ఇప్పుడు నేను ఇక్కడికి మన ఏంది అంటే సాయిలింగ్ పోవాలనుకుంటున్నా. మీరు మీరు అక్కడ ఎక్కడ అందుబాటులో ఉంటే అక్కడక్కడ గీతా జయంతి జరుపుకుంటారని ఆశిస్తూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నా. అందరికీ ధన్యవాదాలు. గీతా జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. మీరు భగవద్గీత చదవ నేర్చుకోండి, భగవద్గీత చ మనము నేర్ప నేర్చుకుని ఈ విధంగా చేస్తే మనకు ఈ కష్టాల నుంచి వెళ్ళి బయటపడేసేసి మనం సుఖాలు అనుభవించగలుగుతాము. అందుగురించి జన్మ మృత్యు జరా వ్యాధి దుఃఖ దోషాన దర్శనము భగవద్గీతలో కూడా ఈ శ్లోకం చదువుకోవాలని చెప్పి చెప్పబడింది. జన్మమే ఒక దుఃఖము, జన్మ మృత్యు, మృత్యువు కూడా ఒక కష్ట దుఃఖము, జన్మ మృత్యు జరా దుఃఖం, ముసలితనం ఒక దుఃఖము. ఈ వీటి గురించి రోజు ప్రొద్దున లేచి ప్రాతస్మరణీయ శ్లోకాల కింద రాసింది. జన్మ మృత్యు జరా వ్యాధి దుఃఖ దోషానుదర్శనం. తెల్లారులేస్తే ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి, మళ్ళీ జన్మ వస్తే ఎంత కష్టం, ఈ జన్మంలో ఎంత కష్టమవుతుంది భగవంత, ఇన్ని రోగాలు, ఇన్ని నొప్పులు, ఇన్ని బాధలు, ఇన్ని టెన్షన్లు. ఈ విధంగా మనము ఈ దీన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అందుగురించి భగవంతునికి సేవ చేసుకునే మార్గం ఒక్కటే ఒకటి ఉంది. నేను క్లియర్గా చెప్తున్నా, రోజు భగవద్గీత చదవండి. గీతా జయంతి వస్తుంది కాబట్టి భగవద్గీత అని చెప్తున్నా నేను. ఈ భగవద్గీత చదవండి, హరిపాఠం చదవండి, భజగోవిందం చదవండి, హనుమాన్ చాలీసా చదవండి, రోజు గుడికి వెళ్ళండి. ముఖ్యంగా ఏంటంటే గుడి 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 గుడిని పట్టుకుంటే మాత్రం తప్పకుండా మీరు సక్సెస్. అందుకే దేవాచే ద్వారి ఉపక్షరమైన జ్ఞానేశ్వర మహారాజ్ చెప్పినట్టుగా మనం రోజు గుడికి పోవాలి. గుడికి దర్శనం లేకుండా మనం ఎక్కడ బయట కాలు పెట్టినా మనకు దుఃఖం వేస్తుంది, కష్టాలు వేస్తాయి, కానీ సుఖాలు ఎన్నటికీ రావు. రోజు గుడికి పోయి దర్శనం చేసుకొని పిల్లగాళ్ళ సమేతంగా తీసుకొని ఒక పొద్దులు ఉండి వార వారం పూజలు చేయండి. ఈ విధంగా చేస్తే మీరు ఏమిల్ల మీకు మీ మన నిత్య కర్మలందు వాటిని కూడా మనం పెట్టుకోవాలి. ముంగట పెట్టుకొని వాటిని కూడా మన నియమం ఏర్పడేసుకొని స్నానం చేసిన పూజ చేసిన వాటి పుచ్చికి నీళ్ళు పోసి గుడికి పోయి దండం పెట్టుకొని అక్కడ ఒకటి నోటికి మన నోటికి చదువుకోవడం, లేకపోతే అక్కడ ఏమన్నా రాసి ఉంటే హనుమాన్ చాలీసా చదవడం, మన పిల్లలకు తీసుకొని వినిపించడం, లేదు సార్వజనికంగా కూర్చుండి ఏమన్నా చేస్తామంటే ఇట్లా కార్తీక మాసంలో వచ్చినప్పుడు కాకడ వగైరా ఇవన్నీ చేయాలి. మళ్ళీ సాయంత్రం పూట కూడా మళ్ళీ చేసుకొని రావాలి, ఆరతులు చేయాలి. ఈ విధంగా చేస్తామంటే మనకు ఆటోమేటిక్గా చేస్తే ఇందులో పని కాదు ఇది. ఇది పెద్ద దీన్ని తెల్లారులేస్తే ఇక్కడ ముచ్చట పెట్టుకుంటే మూడు గంటలు కూర్చుంటారు, కానీ అక్కడ గుడికి గుడికి పోదామంటే అక్కడ నాకు అర్జెంట్ పోయింది, టైం అవుతుంది, బస్సు అంతా తెలియదు. స్కూల్ డ్యూటీకి పోతారు వీళ్ళు. డ్యూటీకి పోయేది ఉంటే వీళ్ళు ఎంత ఎప్పుడు పోతారు అని అంటే అక్కడ అది ఇవాళ రేపు ఒత్తుతుండ్రు కదా, అదేంటిదో అక్కడ పోవాలంటే వీళ్ళు ఒక్కొక్క సెకండ్ వెనకనే పోతారు. అక్కడ ఒక్కొక్కసారి ఏమైందంటే వీళ్ళు టైంకు వాళ్ళ డ్యూటీ ఆన్ వాళ్ళ డ్యూటీ అయిపో అదే అయిపోద్ది టైం అంతా. ఏం చేస్తారు అని అంటే ఏం లేదు, ఫోన్లు మన్ను దుబ్బ ఇదంతా నశించేది చేస్తుంటారు, కానీ సుఖమచ్చేది కళ్యాణమయ్యేది ఏం చేస్తలేరు. పిల్లలకు కూడా ఏం తోడ్పడతలేరు. అందు గురించి మీరు తోడ్పాటు చేయకపోతే ఆ పాపమంతా పిల్లలదంతా మీకే జరుగుద్దని నేను ఈ విధంగా అనద్దు అని అంటున్నా. కానీ కాకపోతే ఏంటి అంటే పిల్లలకు ప్రత్యేకంగా మీరు నేర్పండి, మీకు దాని ద్వారా మీకే పుణ్యం వస్తుంది ఆటోమేటిక్గా. పిల్లల గురించి ప్రయత్నం చేయండి. రోజు మీకు ఎడ్యుకేషన్ గురించి ప్రయత్నం చేస్తుంటారు మీరు, పిల్లలకు బట్టలు అవన్నీ వివిధమైన ఓ పార్కులు దింపుడు, మనం దుబ్బ అన్నీ చేస్తుంటారు. కానీ మరి ప్రాథమికంగా ఒకటి ఎన్నుకోవాలి. ఈ గీతా జయంతి సందర్భంగా అందరు సంకల్పం తీసుకోవాలి. గీతా జయంతి సందర్భంగా మా పిల్లలకు రోజు రోజు ఒక భగవద్గీత శ్లోకం వినిపిస్తా, ఒక శ్లోకం నేర్పండి రోజు. ఏ చిన్న జనరల్గా అర్థమైపోని వసుదేవ సుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఆ వసుదేవ సుతైనటువంటి శ్రీకృష్ణుడు ఆ దేవకి పరమానందాన్ని ఇచ్చినట్టు శ్రీకృష్ణుడికి వందనం చేసి, కృష్ణ మాకు కూడా ఆ విధంగా సుఖాన్ని, సంతోషాన్ని, ఆనందాన్ని ఇవ్వని ఆ భగవంతుని ప్రార్థన చేయాలి. అందరూ కలిసి ఈ విధంగా మనం సామూహికంగా చేస్తూ పోతే మనం మన జన్మలు కూడా కృతార్థమవుతాం. హరి ఓం తత్సత్. జయ జయ రామకృష్ణ హరి, జయ జయ రామకృష్ణ హరి. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే. గోపాల కృష్ణ భగవాన్ కీ జై.